యమాంతకాయ ఉగ్రాయ భీమాయ చ నమో నమః. మధుపర్కం ప్రదాస్యామి గృహాణ తమోమాపతే. శ్రీ విశాలాక్షి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వరస్వామి దేవతాభ్యో నమః ఇది మధుపర్కం సమర్పయామి. అథ పంచామృతస్నానం. ఓం దధిక్షీరఘృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృతస్నానమిదం స్వీకృష్య మహేశ్వర. శ్రీ విశాలాక్షి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వరస్వామి దేవతాభ్యో నమః. ఓం ఆప్యాయ స్వసమేత తే విశ్వతస్వామవృష్ణీయం భవావాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. దధిక్రావణోకార్షం జిష్ణోరస్వస్య వాజినः సురభిణోముఖాకర్పణ ఆయుకం శ్రీతారిషత్ ఇది దధ్నా స్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పనా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యసరశ్మిభిः ఇది ఆజ్యేన స్నపయామి. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవः మాధ్వీర్ణ సంతోషధి మధునక్తమతోషసి మధుమత్పార్థివకమృజः మధుదౌర్యస్తునः పితా మధుమానో వనస్పతిర్మధుమాగుమ్మస్తు సూర్యः మాద్దీర్ఘాభో భవంతు నః ఇది మధునా స్నపయామి. స్వాదుః పవస్య దివ్యాయ జన్మనే స్వాధురింద్రాయ సహవీతు నామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతియే మధుమామధాభ్య ఇది శర్కరేణ స్నపయామి. యః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచద్గోసః ఇది ఫలోదకేన స్నపయామి. విశాలాక్షి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః ఇది పంచామృతస్నానం. పంచామృతస్నానాంతరే శుద్ధోదకస్నానం. ఆపోహిష్టామయో భవస్థానవూర్జే దధాతనామహే అరణాయ చక్షసే యోవశ్యవతమో రసస్తస్య భాజీయతే హనః ఉషతీరివ మాతరः తస్మా రంగమామవో యస్య క్షయాయ జన్మధాపో జనయథాచనः ఇది శుద్ధోదకస్నానం. నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః. నమస్తే వస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం భగవతే ధనుః శివాశరవ్యాయ తపతయా నో రుద్రమృడయా యాతే రుద్రశివా తనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకశీः యామిషుం గిరిశంతహస్తే విపర్షస్తవేష్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్.
సీతావాయ సర్వాభ్యో దేవతాభ్యో సహిత శ్రీ మహామాయా శివాచండికా పంచాయతీ దేవతా సహిత కార్తీక మాసోత్సవాంగత్వేన ఆవాహిత సర్వాభ్యో దేవతాభ్యో సహిత పీఠస్థిత గణపతి సుబ్రహ్మణ్య ధర్మశాస్త్ర సహిత శ్రీ విశాలాక్ష పూర్ణా సమితి కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూరానంద నీరాజనం దర్శయామి. ఆనంద నీరాజనానందం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో. శంకర.